హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి శనగలు. శనగలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ శనగలు పూరితో అయినా రైస్తో అయినా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి శనగలు ఎలాంటి మసాలాలు లేకుండా ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్లో ఒక టూ కప్స్ వరకు శనగలను తీసుకొని వాటర్ని వేసి నానబెట్టుకోవాలి. ముందుగా శనగలను చేయడానికి శనగలు ఒక రోజు ముందు నైటే నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా సరే శనగలను నైటే నానబెట్టుకోవాలి. శనగలు నైట్ మొత్తం నానిన తర్వాత చూస్తే చూడండి, శనగలు చాలా బాగా నానాయి. చూడండి, కొద్దిగా కూడా వాటర్ లేవు. మరి ఈ శనగలను ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టి నైట్ మొత్తం నానబెట్టుకున్న శనగల్ని వేసుకొని ఆ శనగలు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని టూ నుండి త్రీ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ విజిల్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. మరి ఇప్పుడు వీటికి కావాల్సిన పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇవి ఆయిల్లో కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి.
ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసిన టమాటో పీసెస్ని కూడా వేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలి. టమాటాలు ఆయిల్లో మగ్గిన తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే అర స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని కూడా వేసుకోవాలి. నేను స్పైసీగా ఉండటానికి కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాను. తర్వాత మీడియం సైజులో కట్ చేసిన టూ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా వేగిన తర్వాత వన్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న శనగలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ అయిన తర్వాత చూడండి, వేడివేడిగా మన శనగలు రెడీ అయిపోయాయి. ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి. ఇలా ఇంట్లో వెజిటేబుల్స్ లేకపోయినా స్నాక్స్ లాగా అయినా లేదా మార్నింగ్ టిఫిన్స్ లాగా అయినా ఈ శనగలను చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్లో మన శనగలు రెడీ అయిపోయాయి. మరి ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ శనగలను మీరు కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.